నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఇన్ఛార్జ్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి అధ్యక్షతన తుని మున్సిపల్ ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తెలుగుదేశం సభ్యులతో పాటు వైసీపీ సభ్యులు కూడా హాజరయ్యారు. మాటల్లేవ్, మొహమాటాలు అస్సలే లేవు. వీరు ఇటువైపు, వారు అటువైపు కూర్చున్నారు. అజెండా అంశాలన్నిటికీ కౌన్సిల్ ఆమోదముద్ర వేసింది. తెలుగుదేశం పార్టీకి తుని పట్టణ ఓటర్లు ఆరు వేలు పైచిలుకు మెజారిటీని యనమల దివ్య చేతిలో పెట్టారు. తనపై చూపిన ఆదరాభిమానాలకు కృతజ్ఞత. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎమ్మెల్యే యనమల దివ్య పట్టణ అభివృద్ధిపై దృష్టి పెట్టారు. అయితే కౌన్సిల్ను తుని చెప్పు చేతుల్లో పెట్టుకున్న ఏలూరి బాలు అభివృద్ధికి మోకాళ్ళొడ్డారు. దీంతో చిర్రెత్తిన కౌన్సిలర్లు బాలుపై తిరుగుబావుట ఎగురవేశారు. రాజకీయ వివక్షత చూపకుండా సుపరిపాలన అందిస్తున్న యనమల దివ్య నాయకత్వంలో పనిచేస్తామని టీడీపీలో పదిహేడు మంది చేరారు. రాజకీయ రగడ సృష్టించాలనుకున్న వైసీపీకి పప్పులుడకలేదు. మున్సిపాలిటీపై పట్టు సాధించిన తెలుగుదేశం పార్టీ అభివృద్ధి బాధ్యతను భుజస్కంధాలపై వేసుకుంది. ఈ నేపథ్యంలో ఇవాళ చైర్పర్సన్ ఛాంబర్లో ఇన్ఛార్జ్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి అధ్యక్షతన కౌన్సిలర్తో సమావేశం జరిగింది. మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేసి అందరూ సమిష్టి నిర్ణయాలతో పట్టణ ప్రజల భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ప్రణాళికలు అమలు పరుస్తామన్నారు. ఈ సమావేశంలో మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, నార్ల రత్నాజీ, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, చొప్పా సత్యనారాయణ, చింతకాయల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.